ఆత్మశుద్ధులైన ఆచార మాదేలు పాండా శుద్దిలిని పాకమేళ అన్నట్టుంది కాంగ్రెస్ పరిస్థితి గొల్ల కుర్మలు గొర్రెలతో మంత్రి వర్గంలో చోటు కల్పించాలని గాంధీభవన్ ముందు ఆందోళన చేశారని మాజీ మంత్రి హరీష్ రావు ఇంద్రమ్మ జాతీయ భరోసా బంద్ రాజీవ్ యువ వికాసం అమలు కాకముందే బంద్ ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పాలనలో అన్ని బంద్ పెట్టారని దిబట్టారు బీఆర్ఎస్ సర్కార్ అమలు చేసిన పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అటకెక్కించిందని సోమవారం ఎక్స్ వేదికగా విమర్శించారు ప్రజలను నమ్మించడం నయవంచన చేయడంలో కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచిందని ధ్వజమెత్తారు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పారని కానీ గొర్రెల పంపిణీ దేవుడెరుగు కఠిన డీడీ పైసలు కూడా వాపసు ఇవ్వలేని దుస్థితి నెలకొన్నదని ఆరోపించారు రేవంత్ రెడ్డి విసిగిపోయిన యాదవ కురుమ సోదరులు గాంధీ కు గొర్రెలు తెచ్చుకుని తొలికొచ్చి నిరసన తెలియజేశారని పేర్కొన్నారు అన్ని వర్గాల ప్రజలు ఏకమై గాంధీ కు పోటెత్తక ముందే కాంగ్రెస్ సర్కార్ గండ్లు తెరవాలని పలికారు చెప్పిన గ్యారెంటీలు ఇచ్చిన హామీలో అమలు చేయకుంటే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు మేడిగడ్డకు ఒక నీతి సుంకిసాలకు ఇంకో నీతి అని హరీష్ రావ్ ఆగ్రహం వ్యక్తం చేశారు మేడిగడ్డకు చిన్న మరమ్మత్తులు చేసి గోదావరి నీళ్లను లిఫ్ట్ చేసే అవకాశం ఉన్న బీఆర్ఎస్ను బద్నాం చేయాలనే సింగిల్ పాయింట్ జెండాతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సుంగిశాల విషయంలో మాత్రం తమ లోపాలు ఎక్కడ బయటపడతాయున్నని గుట్టు చప్పుడు కాకుండా రిపేర్లు మొదలుపెట్టిందని పేర్కొన్నారు సుంగిసాల మీద ఎక్స్పర్ట్ కమిటీ ఎంక్వైరీ విజిలెన్స్ కమిషన్ విచారణ జుడీషియల్ కమిషన్ ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇలాంటివేమీ లేకుండానే గుట్టు చప్పుడు కాకుండా రిపేర్ చేస్తారని విమర్శించారు కానీ అదే మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగితే అన్ని కమిటీలు ఉంటాయని దేయబట్టారు ఎన్ తో పాటు ఎక్స్పర్ట్ కమిటీ రిటైర్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ వంటి వివిధ సంస్థలు కుంగిన పిల్లర్లను రిపేర్ చేయాలని అభ్యర్థించిన నిర్మాణ కంపెనీ రిపేర్ చేయడానికి సిద్ధమని చెప్పినా కూడా కేవలం రాజకీయ స్వార్థంతో తెలంగాణ ప్రయోజనాలను పక్కన పెట్టడం కాంగ్రెస్ మార్క్ ప్రజా వ్యతిరేక ప్రతిపక్ష వేధింపు పాలనకు నిదర్శనమని మండిపడ్డారు మొత్తం గొల కొనుగోలు అందరూ గాంధీభవన్ లో గొర్రె తెలియదట ఎందుకు వంద రోజుల్లో రెండవ ఇంత గొర్రెలు ఇస్తాడో ఐదు వందల రోజు మీ సంగతి ఏంటని గొల కురుమోలు అంతా గాంధీ భవన్ ఉపించినట్టు ఇవ్వాలి గొర్రెలు కూడా అయినాయట గాంధీభవన్ మా యాగంలో మంత్రిపదం సంగతి ఏంటనే అయ్యదట అంటే ఏది చూసినా అంత ఆగమాదాలు సగం సగం ఉండదు గ్యాస్ పడకం ప్రారంభించింది ఇవన్నీ మూడు నెలల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పైసలు ఉండకుండా వస్తాయి ఇర ఆత్మీయ భరోసా అన్నారు అది పది లక్షల మంది చేస్తామన్నారు లక్ష మందికి ఒక్కసారి వేసింది దాన్ని బంద్ పెట్టింది అది కూడా అదే